సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కడియం మండలం కడియపులంక గ్రామానికి చెందిన వివిధ సంఘాల దళిత నాయకులు టీడీపీ రాష్ట్ర తెలుగు రైతు ఉపాధ్యక్షులు మార్గాని సత్యనారాయణను ఘనంగా సత్కరించారు. గ్రామంలో వివిధ అభివృద్ధి పనులకు తన వంతు కృషి చేసి వివిధ అభివృద్ధి నిర్మాణాలను పూర్తి చేసి గ్రామాన్ని సుందరంగా తీర్చిదిద్దిన మార్గాన్ని సేవలను అభినందనీయమని కొనియాడారు. ఈ సందర్భంగా కాయల సత్యనారాయణ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలో ఉచిత ఇసుక అర్హులైన పేదలకు అందజేయడంలో కృషి చేసిన మార్గాన్ని సత్యనారాయణను అభినందించారు. మార్గాన్ని మాట్లాడుతూ రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి చొరవతో గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమంలో శరవేగంగా జరుగుతున్నాయని, అలాగే వచ్చే పుష్కరాల నాటికి మరెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టేందుకు కృషి చేస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో జల్ది కృపారావు, కాయల సత్యనారాయణ, చింతపర్తి నాగేశ్వరరావు, కనికెళ్ల బుల్లయ్య, విపర్తి శ్రీను, శీలం గోపాలం దళిత నాయకులు పాల్గొన్నారు.
నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అందరినీ. అసలు ఈ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, అలాగే బీజేపీ, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందంటేనే అందరికీ అండదండలుగా ఉంటుంది. ఏదైనా చేయించుకోవాలంటే కూటమి ప్రభుత్వంలోనే అందరికీ న్యాయం జరుగుద్ది. ఇవాళ రోడ్లు చూడండి అప్పుడే ఏ రకంగా అవుతున్నాయో, ఒక్కోటి ఒక్కోటి ఇచ్చిన హామీలన్నీ కూడా అన్నీ నెరవేరుతాయి. అందరికీ కూడా ఆమోదకరమైన న్యాయం జరుగుతుంది. ఈ అందరికీ కూడా ఇది గమనించండి. మనం గతంలో కూడా ఎన్నో పనులు బుచ్చి చౌదరి గారి ద్వారా ఈ రాజమండ్రి రూరల్లో చాలా వరకు మన పుష్కరాల్లో కూడా చాలా వర్కులు చేయించుకున్నాం, ఈ యొక్క మొత్తం మండలం అంతా కూడా. అలాగే ఇప్పుడు కూడా మళ్ళీ ఈ పుష్కరాలు ఏవైనా పుష్కరాల వరకు చాలా వరకు అయిపోతాయి అన్నీ. అవని వరకు ఏదైనా ఉంటే పుష్కరాల్లో పూర్తిగా అందరూ అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి జరుగుద్దని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
నాయకత్వం, మార్కెట్ సత్యనారాయణ నాయకత్వం.
అందరినీ చూసేది నువ్వు.